ఇదిగో ఏం కావాలి అడగండి.
మీకేం కావాలని అడుగుతున్నారు.
అదే కాస్త ఇల్లును మరి పిల్లగాడికేమో కదా కాలు.
ఇల్లు కట్టిద్దాం అడగండి. పశువుల షెడ్ అని అడగండి. కానీ ఆపరా.
కొద్ది కొద్ది కొద్దిగా ఏమో.
ఆపానా? అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
గోకుల్ షెడ్ అని అంటే గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
పోయినసారి ఎలక్షన్ అప్పుడు కూడా లోకల్ బోర్డులో గొడవ జరిగింది చూడండి.
పశువులు ఉన్నాయి. అబ్బాయి తలగా పగిలింది.
వచ్చాం, ఇదిగో.
ఓకే అమ్మా.
కొట్టుకోండి గట్టిగా గట్టిగా.
ఈ గ్లాసుల్లో వేయడమేనా?
ఇట ఇట ఇటండి ఇటండి. ఇక కాసేపు బుక్ తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే ఇట.
మీగడ బాగుందమ్మా.
అది ఆగమవుతుంది రా, కిందకి రా. ఇట ఇట.
ఇల్లేగా
ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి ఏమైంది?
అప్పుడే.
2019 ఎలక్షన్ చెప్పు. డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
ఏ మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా? తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కనండి. ఇట్రా రా, కూర్చుని రమ్. తాగు, కూర్చోండి కూర్చో, రా రా రా.
మెల్లపడ.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది పిఎం
2.5 lakhs వస్తుంది.
శాంక్షన్ చేయండి, వాళ్ళు చేసేస్తారు.
ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
5 లక్షలు అవుతాయి.
5 లక్షలతో కదా, 5 లక్షలతో, 5 లక్షలతో అయిపోతుంది కదా.
చేపిద్దాం, మేము చేపిస్తాం ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం,
కాదు, ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ట్ పార్టీ నువ్వు చేపించేసాను కట్టేయమంటాను.
మేము చేపిస్తాం సార్.
సరే,
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు చేసుకుంటున్నాను. నీకు ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్ చేస్తా ఏదో ఉపాధి పొందుతున్నాను. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడో కుదరక ఇక్కడ కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఎల్లుండి కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తావు, అది కూడా ఇచ్చేసేయండి.
మనకి బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు
అది కూడా ఇస్తాను.
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
రజక
బీసీ రజిక.
Rajaka, okay.
5 lakhs loan ఇస్తారు సార్. 2.5 lakhs subsidy,
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది ఎక్కడి శాంక్షన్ చేసి పెడతాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఇంకా ఎక్కువైనా సరిపోతుంది.
అదే 5 లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయ, ఎక్కువ మరీ ఏం చేయొద్దు. ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడు. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందర, టైర్లకి పంచర్లు వేసు.
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000 5,000.
4-5 వేలు వస్తుంది. ఇది ఒక 4,000 వస్తుంది.
ఇవి ఒక 4,000 వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
కొద్దిగా ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా? సురేష్. సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
నా పేరు ఏడుగొండ.
ఏడుకొండలు.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరం ఉంది.
ఏం చేస్తారు భూములు?
అది మాగాడి.
మాగా.
మాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
వేస్తారు, చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏం మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగలదు.
ఒక 5,000.
ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లల్ని బాగా చదివించండి. ఏదైనా ఉంటే మాట్లాడుకోండి.
సరే అండి.
Okay, thank you. Okay, ఇటు ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
నిల్చోండి.
కదండి, ఏదన్నా నాకు అది
3 ఫోటోలు కాదు,
పిల్లలు ముందుకు రండి.
పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ?
పెన్షన్ ఇవ్వండి.
ఇంటి ముందులే
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ పెట్టేస్తే 60,000 అవుతుంది.
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
60-70,000 అంతే సార్. 60-70,000 అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని
ఇటు రండి, ఇటు రండి,
నుంచమ్మా, నుంచో నుంచో, నుంచో తాత దగ్గర
మేము సక్రంగా బతుకుతున్నాం.
ఇటు రమ్మా, అట్రా.
పెన్షన్ తీసుకోండి.
ఓకే, ఇటు రండి. ఇవా తీసుకున్నా.
అమ్మా,
ఓకే,
సార్ రెండు ఫోటోలు పిల్లలు సార్, రెండు ఫోటోలు సార్, పిల్లలు ఒకటి
నీకుందా?
సరే.
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు నువ్వు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిపోతాం.
నాకు 64 ఉన్నాయి సార్.
ఏమా
64 ఉన్నాయి సార్. 62 కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్
ఇటు రండి.
అనుకో అనుకోకయ్యా.
ఏ ఇటు రండి, అటు చూడండి, అటు చూడరా. ఓకే.